పార్వతీపురం మన్యం జిల్లా జిల్లా కలెక్టర్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల సమక్షంలో ఉచిత డిఎస్సీ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. సమావేశంలో రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కామెంట్స్. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన్యం జిల్లాలోనే ఉచిత శిక్షణ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థికంగా వెనుకబడిన డిఎస్సీ అభ్యర్థులు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. జిల్లాలో మరో శిక్షణ కేంద్రం ఏర్పాటుకు ఆలోచన చేస్తున్నాం. ప్రస్తుతం వివిధ సామాజిక వర్గం చెందిన రెండు వందల ముప్పై ఆరు మందికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మొదటిసారిగా టీడీపీ ప్రభుత్వంలో ఐటీడీఏ ద్వారా గిరిజనులకు ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారు నందమూరి తారక రామారావు. గిరిజన గురుకులాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల నిరసనపై మంత్రి మీడియా ముఖంగా స్పందన. గతంలో టీడీపీ హయాంలోనే ఎనిమిది వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల రూపాయలు పెంచడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక్కసారి అయినా నిరసన చేశారా? గత ప్రభుత్వంలో నిరసన చేస్తే జైలు పెడతారనే భయంతో చేయలేదా? గతంలో ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగిందని గుర్తించాలి. పెట్టిన వారిపైనే అసంతృప్తి వ్యక్తం చేయడం సరికాదు. క్వాలిఫైడ్ టీచర్ రావాలన్నదే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. పదహారు వేల ఐదు వందల పోస్టులకు గిరిజనులకు రెండు వేల పోస్టులను కేటాయించడం జరిగిందని గమనించాలి. గత ఐదు సంవత్సరాలలో ఒక్కసారి కూడా ఐటీడీఏ సాధారణ సమావేశం జరగలేదు. వచ్చే నెలలో ఈ ప్రభుత్వంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతలు లేకుండా రోడ్డు సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. గిరిజనులకు ఆసరాగా ఉండేది టీడీపీ ప్రభుత్వం మాత్రమే. గిరి ప్రతిభ ఉచిత శిక్షణలో గిరిజనుల ప్రతిభ బయటకు రావాలని ఆకాంక్షిస్తున్నా. జిల్లా నుంచి ఎక్కువ మంది డిఎస్సీలు విజేతలుగా నిలవాలని కోరుతున్నా.
ఇందాక మన పార్వతీపురం ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఉత్తరాంధ్ర అంటే డిఎస్సికి పెట్టిన పేరు. యాక్చువల్లీ నేను నేను కూడా టీచర్ నుంచి ప్రొఫెషనల్లోకి రావడం జరిగింది కలెక్టర్గా. సో నేను టీటీసీ చేశాను బొమ్మూరు రాజమండ్రిలో. అందులో నూట యాభై మంది ఉంటే ఇంచుమించు వంద మంది శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా. ఇక్కడ నాకు చాలా మంది ఉపాధ్యాయ మిత్రులు కూడా ఉన్నారు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఐఏఎస్ కన్నా డిఎస్సి రాలేదా అని అడిగేవారు. ఐఏఎస్ వచ్చింది అంటే అంటే డిఎస్సి అంటే అంత ప్రామినెన్స్ ఉంటుంది ఈ ప్రాంతంలో. అయితే నేను డిగ్రీ అయిన వెంటనే నేను కూడా డిఎస్సి రాశాను. టెన్త్ క్లా ఏప్రిల్ టెన్త్ నా ఎగ్జామ్ అయింది, ఏప్రిల్ నైన్టీన్త్ డిఎస్సి. సో nine days మాత్రమే ఉంది నాకు చదువుకోవడానికి. దాని ముందు నేను కొంచెం ప్రిపేర్ అయ్యాను. So I got below hundred rank actually ఆ రోజు డిఎస్సిలో. సో ఒకటే చెప్తాను, కోచింగ్ అనేది ఇక్కడ ఉచిత శిక్షణ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఆ, భోజనం పెట్టడం జరుగుతుంది, మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ కోచింగ్ వల్ల వచ్చేది గైడెన్స్ ఓన్లీ, మీకు కొంచెం నాలెడ్జ్ ఇవ్వడం అన్నీ ఉంటుంది. But your own hard work matters a lot. So ఎనభై శాతం మీ కష్టం ఉండాలి. ఎందుకంటే బయట చాలా కాంపిటీషన్ ఉంది, చాలా కష్టంగా చాలా మంది కష్టపడి చదువుతున్నారు. ఎన్నాళ్ళ నుంచో మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు డిఎస్సి అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఆ, చాలా మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో మన ఉత్తరాంధ్ర ప్రతిభ, గిరి ప్రతిభను చూపించాల్సిన టైం వచ్చింది. సో ఇవాళ నుంచి నిరాటంకంగా ఈ క్లాసెస్ జరుగుతాయి. అండ్ నేను కూడా అప్పుడప్పుడు వచ్చి క్లాసెస్ తీసుకుంటాను. అండ్ మధ్య మధ్యలో వచ్చి చూస్తూ ఉంటాను కూడా, టీచర్స్ ఎలా చెప్తున్నారు కూడా. అండ్ క్లాస్
టీచర్ వచ్చి స్పెషల్ క్లాసులు తీసుకుంటేనే కదా అవుతుంది. మీరు చెప్తున్నారు, నేను కాదనట్లేదు, కానీ ఇంకా వాళ్ళకి కోచింగ్ అవసరమేమో. గిరిజన గ్రామాల్లో తెలుగు రాని పిల్లలు కిందకు వచ్చి తెలుగు నేర్చుకుంటున్నారు హాస్టల్స్లో. ఈరోజు హాస్టల్స్లో తెలుగు నేర్చుకుంటే మనం వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి కావలసినటువంటి భోజన సదుపాయాలు ఇస్తున్నాం. ఈరోజు హాస్టల్స్లో ఇంతకు పూర్వంలాగా తల్లి అకౌంట్లో డబ్బులు వేయడం కాదు, వాళ్ళకి సోప్స్, పౌడర్లు, ఆయిల్ అన్నీ కూడా పిల్లలకే ఇవ్వడం. ఈరోజు ఆశ్రమ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆశ్రమ్ స్కూల్స్ అన్నింటిలో కూడా మనకి దాదాపుగా నలభై ఏడు ఆశ్రమ్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మూడు వందల యాభై సంక్షేమ పాఠశాలలు ఉన్నాయి, నాలుగు గురుకులాలు ఉన్నాయి, నాలుగు ఏకలవ్య స్కూల్స్ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మనం పిల్లలందరినీ కూడా చక్కగా చదివించి ఆ తరాలను బాగు చేయాల్సిన అవసరం మనకుంది. అందులో పదహారు వేల ఐదు వందల పోస్టుల్లో కేవలం రెండు వేల పోస్టులు మన గిరిజనులకే కేటాయించారు. రెండు వేల పోస్టులు దానిలో మనం కొట్టాలి కదా, కొన్నైనా కొడతాం కదా, ఖచ్చితంగా గిరిజన పిల్లలందరూ కొడతారు కదా రెండు వేల పోస్టులు. రెండు వేల పోస్టులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఈ వేదిక మీద నుంచి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, అనవసరంగా ఎవరో చెప్పారు అని మీరు రోడ్ల మీదకి వచ్చి మీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దు. నిన్న నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వేరే స్కూల్ నుంచి టీచర్లు వేశారు అని. మరి పది రోజుల నుంచి మీరు రోడ్డు మీద ఉంటే ఆ పిల్లలు చదివేమని చెప్తారు? మరి ఎవరో ఒక ఆల్టర్నేటివ్ పని చేయాలి కదా, ఆల్టర్నేటివ్ ఇంకో టీచర్ని పంపించాలి కదా. మీరు పది రోజుల నుంచి రోడ్డు మీద కూర్చుంటే ఆ టీ ఆ పిల్లలందరికీ ఏమైపోతారు వాళ్ళు? ఇప్పటికే చాలా మంది పిల్లలు కొంచెం తెలుగు రాక, కొంతమందికి తెలుగు వచ్చినా కొంతమందికి అర్థం కాక చాలా మంది పిల్లలు ఇబ్బంది పడడం మనకు తెలుసు. ఇప్పటికీ మన గిరిజనులు అంటే సిగ్గు బిడియం అన్నీ ఉంటాయి. ఈ రోజు కూడా ఒక ప్రాబ్లం వస్తే కాగితం పట్టుకొని ఐటీడీఏ ఆఫీస్కి వచ్చి కాగితం ఇచ్చే పరిస్థితి చాలా మంది గిరిజనుల్లో ఇప్పటికీ లేదు.
కానీ మనం రావాలి, మన ప్రాబ్లమ్స్ చెప్పాలి. గత ఐదు సంవత్సరాలుగా గిరిజనుల తాలూకా సమస్యలు ఏది పట్టించుకోలేదు. అంతెందుకు ఐటీడీఏ ఆఫీస్ ఓపెన్ ఉందని కూడా చాలా మందికి తెలియదు. ఈరోజు ఐటీడీఏ పీఓ కనిపిస్తున్నారు, ఐఏఎస్ are ITDA PO ఉన్నారో లేదో కూడా తెలియదు. ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా ఒక్కసారి కూడా ఐటీడీఏ జనరల్ బాడీ మీటింగ్ జరగలేదు. మన వచ్చే నెల ఐటీడీఏ జనరల్ బాడీ మీటింగ్ ఉందని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచించండి. గిరిజనుల కోసం, గిరిజనుల ఉన్నతి కోసం ఈరోజు గిరిజన యూనివర్సిటీ కూడా మన నియోజకవర్గంలోనే మన ఉంది. అలాగే గిరిజనుల కోసం ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఈ టీచర్ల కోసం ఎవరికేం కావాలి అన్నా గౌరవ లోకేష్ బాబు గారు క్లియర్గా చెప్పారు. అలాగే మన కోసం ఈరోజు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు మన్యం జిల్లా మన్యం జిల్లా వెనకబాటుతో ఉండకూడదని మొన్న ఆదివాసీ దినోత్సవం రోజు రెండు వేల గ్రామాలకి రోడ్లు కనెక్టివిటీకి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మన ముఖ్యమంత్రి గారిని మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు డోలీ మోతలు ఉండకూడదని అన్ని రోడ్లు వేయిస్తున్నాం. అలాగే కొత్తగా రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా లేనిది మన జిల్లాలోనే వెహికల్ తాలూకా వెహికల్తో అంటే కంటైనర్ హాస్పిటల్ గిరిశిఖర గ్రామంలో పెట్టాం. అక్కడ ఎంత ఎంత సంతోషపడ్డారు తెలుసా వాళ్ళు? ఎందుకంటే అక్కడ నాలుగు బెడ్లతో ఒక హాస్పిటల్ అక్కడ ఉంది. ఆ గిరిశిఖర హాస్పిటల్కి రావడానికి కూడా ఎవరు రాలేరు. అలాంటి హాస్పిటల్కి మనం వెళ్ళి శాంక్షన్ చేసాం. రేపు ఎల్లుండో మన కురుపాంలో ఒకటి, పాలకొండలో ఒకటి కూడా శాంక్షన్ చేయబోతున్నాం. ఇవన్నీ పెడతాం మనం ఖచ్చితంగా. అలాగే కురుపాం నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల కింద మనం అక్కడ ఒక ట్రైనింగ్ క్లాస్ పెడుతున్నాం. అక్కడ ఉన్నట్టు ఏఎన్ఎం ట్రైనింగ్ కానీ, లేదా వాళ్ళకి హౌస్ కీపింగ్ ట్రైనింగ్ కానీ, లేదా కుట్టు మిషన్ ట్రైనింగ్ కానీ, ఏ ట్రైనింగ్ కావాలంటే ఆ ట్రైనింగ్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా మన ప్రభుత్వంలోనే జరుగుతుంది.